ప్రజలకు, నాయకులకు, కార్మికులకు, విలేకరు సోదరులకు, వివిధ సంఘాల నాయకులకు, సోదరులకు, సోదరీమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని దీపావళి పండుగ చేసుకోవడమే నరకాసురుని చంపిన సందర్భంగా చతుర్దశి రోజు నరకాసురుని సం వధించిన తర్వాత నరక చతుర్దశి దీపావళి పండుగగా మనం చేసుకోవడం ఆనవాయితీ. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీపావళి పండుగ సందర్భంగా మదనపల్లి ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, పండుగను సంతోషంగా జరుపుకోవాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదే సందర్భంగా మన ప్రధానమంత్రి మోడీ గారు నిన్నటనగా కర్నూలులో మన ఆంధ్రప్రదేశ్లో ఈ పదహారు నెలల కాల వ్యవధిలో నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి రావడం, ఇక్కడ మీటింగులు జరపడం, జేజేలు కొట్టించుకోవడం, ఢిల్లీకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. దీపావళి సందర్భంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కు ఏదో మంచి విషయాలు తెలియజేస్తారు, మంచికి స్పందిస్తారని అనుకుంటే ఆయన పర్యటన దీపావళి టపాకాయలు తుస్సుమని పేలినట్టుగా ఖాళీ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ప్రత్యేక హోదా కానీ, ప్రత్యేక నిధులు కానీ, లేదంటే కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ మదనపల్లి మీదుగా ఎన్నో అంశాలలో ప్రధానమంత్రి గారు నాలుగు పర్యాలు వచ్చినా కూడా పూర్తిగా సహకారం అందించని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి గారి ఈ పర్యటన దీపావళి పండుగ రోజున సంతోషాన్ని ఇస్తుందనుకుంటే బాధాకరమైన విషయాన్ని మనం ఈరోజు ఏదో ఏదో విధంగానూ మనం జీర్ణించుకోలేనటువంటి మా ఆంధ్రప్రదేశ్కు రాయితీలు ఏమీ ఇవ్వకపోగా ఉత్త చేతులతో మొండి చేయి చూపించి వెళ్ళిపోయారు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కొట్లాడి మనకు ప్రత్యేక హోదా తేవడం కానీ, ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడపడం కానీ చేయాలని చెప్పి ప్రజలకు అందుబాటులో, ప్రజలకు అండగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.